ఆదివారమే పనులు త్వరగా అయిపోతాయి, ఖాళీగా ఉండొచ్చు అనుకుంటాను. కానీ ఆదివారం అయితే చాలా లేటుగా అవుతాయి పనులు అయితే, అస్సలు త్వరగా అవ్వవు. ఇంకా నార్మల్ డేస్లో టిఫిన్లు వండి, క్యారేజీలు కట్టి, వంట చేసి అన్నీ చేసినా సరే త్వరగా 9, 10ంటికి అయితే అయిపోద్ది. ఇంకా ఆదివారం పూట అయితే అదే పని చేస్తాం, అయినా సరే త్వరగా అవ్వదు. ఇంకా పిల్లలు చూసుకొని ఇంకా నాన్ వెజ్ వండుకునేసరికి టైం సరిపోద్ది. నార్మల్ కర్రీల కన్నా నాన్ వెజ్ కర్రీకి అయితే కొద్దిగా ఎక్కువ టైం పట్టిద్ది కదా. ఇంకా చేసుకొని పిల్లలు చూసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు అవన్నీ చెక్ చేసుకొని వాళ్ళు తీసినవి అన్నీ సర్దుకునేసరికి సరిపోద్ది. నేను పొద్దున్న 8ంటికి అయితే మా బావనైతే చేపలు తెచ్చిమన్నాను, ఈరోజు త్వరగా వండేస్తాను, సో వండేసి అయితే తర్వాత అయితే ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పేసి. కానీ నేను వండేసరికి 12 అయ్యింది. ఇంకూర వండేసి పొద్దున్న టిఫిన్లు అంట్లు అవన్నీ తోమేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసరికి అయితే 1 గంట అయ్యింది. నేను ఎప్పుడూ వండే విధంగా కాకుండా ఈరోజు అయితే చేపల పులుసు అయితే కొద్దిగా డిఫరెంట్గా పెట్టాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ప్లీజ్ అండి, చూసి వెళ్ళిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.